వర్డ్ సంస్థ ఆధ్వర్యంలో మహిళలపై హింసను విడనాడాలని అవగాహన ర్యాలీ నిర్వహించారు. kamareddy జిల్లా కేంద్రంలో Women's Organisation for Rural Development ఆధ్వర్యంలో మహిళల పట్ల నిత్యం జరుగుతున్న హింసను తగ్గించడం కొరకు హింసా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథులుగా జిల్లా జడ్జి నాగరాణి హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. జిల్లా జడ్జి కార్యాలయం నుండి నిజాం సాగర్ చౌరస్తా మీదుగా మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ తీశారు. ఈ సందర్భంగా మానిటరింగ్ కోఆర్డినేటర్ రాణి, ఆశా వర్కర్లు, జిల్లా అధ్యక్షురాలు మంజుల మాట్లాడారు. సమాజంలో మహిళలకు, బాలలకు హింసకు తావు లేకుండా ఉండే విధంగా ఇలాంటి వర్డ్ సంస్థ ఆధ్వర్యంలోని అవగాహన ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మహిళల పట్ల గౌరవంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెప్మా సిబ్బంది, సఖీ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, వర్డ్ సంస్థ ప్రతినిధులు రమేష్, రాజమణి, అంజలి, వంశీ, సాయిబాబా, మంజుల, పద్మ, ప్రవీణ్, ఆశా వర్కర్స్ పాల్గొన్నారు.
వరకు అవగాహన కార్యక్రమాలు చేసి దీని హింసను తగ్గించడానికే ఈ ర్యాలీ తీయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా జడ్జి గారు మరియు మన మెప్మా స్టాఫ్ మరియు మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి సుభాషిణి మేడం, ఆశా వర్కర్స్, సఖీ టీం నుండి సఖీ సెంటర్ మేడం వాళ్ళు మరియు మిగతా అధికారులందరూ హాజరు కావడం జరిగింది. హాజరైన వారందరికీ పేరు పేరున వర్డ్ సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు మంజుల, గౌరవ అధ్యక్షురాలు. మాకు మహిళల మీద జరుగుతున్న అత్యాచారానికి ఈ మాకు ఈ ప్రోగ్రాం పెట్టించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆడవాళ్ళంటే అబల కాదు సబల అన్నట్టు నిరూపించుకోవాలని అర్ధరాత్రి పోతే కూడా ఇంతకుముందు భయం అన్నది ఉంటుండే. ఈ ప్రోగ్రాంలు పెట్టి పెట్టి కొంచెం మమ్మల్ని అవగాహన తీసుకొచ్చి ప్రతి వాళ్ళ దాంట్లో మహిళలకు ధైర్యం తెప్పిస్తున్నారు కాబట్టి ఇక కూడా మహిళలకు ఎలాంటి అత్యాచారాలు జరగకుండా మాకు మాది మేమే ధైర్యం కొద్దీ ఉండి మేమందరము ముందడుగు వేయాలని కోరుకుంటున్నాము. ప్రతి మహిళకు చాలా ఘోరంగా ఆడవాళ్ళ ఉండి డ్యూటీ చేస్తుంటే కూడా వీళ్ళ ఆడవాళ్ళ అసలు అని ఎంతో హీనంగా మాట్లాడుతుర్రు. కానీ ఆడవాళ్ళు లేకుంటే ఎక్కడా పని జరగడం లేదు. కానీ ఆడవాళ్ళని గుర్తించి మాకు సెక్యూరిటీ మంచి భద్రత కావాలని కోరుకుంటున్నాం.
ఇటురా. ఫ్లెక్సీ కనబడతలేదు అక్కడ.